Hi friends, welcome to my channel. All friends, good morning friends, అందరికీ శుభోదయం. అలాగే ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది, స్టాకు ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే 25వ తారీఖున జనవరి నెల 2025 26వ సంవత్సరం ఈ కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళింది, గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ కూడా స్లోగానే పోయింది. ఎక్కడ మార్కెట్ అనేది ఫాస్ట్ అనేది లేదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా వరకు అయితే స్లోగా పోతుంది. అలాగే 25 కిలోల బాక్స్ 450 రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి గుర్రంకొండ మార్కెట్లో. ఇంకా మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే మొలకల చెరువు మార్కెట్కి కూడా స్టాక్ అనేది ఎక్కువగా వచ్చింది. అలాగే ధరలు కూడా కొద్దిగా డౌన్గానే పోతున్నాయి ఫ్రెండ్స్. 23 కిలోల బాక్సులు అనమాట మొలకల చెరువు మార్కెట్. ఇంకా మొలకల చెరువు మార్కెట్లో చూసుకుంటే 330 రూపాయలు టాప్ ధర అయితే పోయింది. చూసారు కదా మొలకల చెరువు, గుర్రంకొండ ఎలా ఉన్నాయో. ఇంకా అలాగే కలికిరి స్టాక్ చూసుకుంటే కలికిరి స్టాకు నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఈరోజు అయితే కనుక ఏమీ తగ్గలేదు, పెరగలేదు ఫ్రెండ్స్. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ధరల వీడియో ఎలా ఉంటుందో మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషనే. స్టాక్ చూసుకుంటే నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. అలాగే ఇక్కడ మార్కెట్ అనేది 6 గంటలకంతా స్టార్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను ఎంతవరకు ఉన్నాయి అనేది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.